కాళీ అయితే విశ్వనాథ్ ఇంటికి వచ్చి మర్యాదగా డబ్బులు ఇస్తావా లేదంటే నీ చిన్న కూతురును కూడా కిడ్నాప్ చేసి తీసుకొని వెళ్ళిపోమంటావా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విశ్వనాథ్ అయితే రే ఏం మాట్లాడుతున్నావురా నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కాళీ అయితే పద అయితే నీ చిన్న కూతుర్ని నేను ఇక్కడి నుండి తీసుకొని వెళ్ళిపోతున్నానని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విశ్వనాథ్కి అయితే చాలా కోపం వచ్చేసి అక్కడ ఉన్న కత్తిని అయితే తీసి కాళీకి అయితే చూపిస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కాళీ అయితే ఏంటి ఈ కత్తిని చూపించి నన్ను బెదిరించేద్దాం అనుకున్నావా, ఈ రోజు నీ చిన్న కూతురిని తీసుకొని వెళ్ళిపోయి తనని కిడ్నాప్ చేసి తనని ఏం చేస్తానో చూడు అని చెప్పేసి అయితే బెదిరిస్తూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న విశ్వనాథ్ అయితే చాలా భయపడిపోతూ ఉంటాడు. సరే లేదంటే అక్కడ నా దగ్గర వీడియో ఉంది కదా, ఆ వీడియోనే బయట పెడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే రే ఏం మాట్లాడుతున్నావురా, ఏంటి వీడియోని బయట పెడతావా, బయట పెట్టి అయితే చూద్దాం అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కాళీ అయితే ఏంటి నువ్వు కూడా వచ్చేసావా, సరే అయితే ఆ వీడియోని రిలీజ్ చేస్తే అప్పుడు నేనంటే ఏంటో తెలుస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అయినా నేను కిడ్నాప్ చేసింది ఎవరో కాదు, నేనే కిడ్నాప్ చేశాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. అలాగే వీడియో కూడా నేనే తీయించాను, ఆ వీడియోలో ఏముందో నీకు చూపించనా అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సత్య అయితే రే ఏముందిరా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe friends.